పొడుపు కథలు. ఊరంతా తిరిగి మూలన కూర్చుంటవి. ఏమిటవి? ఏమిటవి? Time is on. The answer is చెప్పులు. సెకండ్ పొడుపు కథ. ఎందరు ఎక్కిన విరగని మంచం. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is అరుగు. మూడవ పొడుపు కథ. ఎండిన బావిలో పిల్లలు గంతులేశారు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పేలాలు. నాలుగవ పొడుపు కథ. ఎర్రని కోటలో తెల్లని భటులు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is దంతాలు. ఐదవ పొడుపు కథ. ఎర్రని పండు తినలేము, కొరకలేము. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is నిప్పు. ఆరవ పొడుపు కథ. ఏడాకుల మర్రి చెట్టు ఎక్కరాదు దిగరాదు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is జొన్న కర్ర. ఏడవ పొడుపు కథ. ఏ రాయి వద్దన్నా ఆ రాయి కావాలి. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ఉప్పురాయి. ఎనిమిదవ పొడుపు కథ. ఒక అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is పల్లికాయ. తొమ్మిదవ పొడుపు కథ. ఒక్క అర్రలో ముగ్గురు దొరసానులు. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is ఆముదపు గింజ. 10వ పొడుపు కథ. కాళ్ళు చేతులు ఉన్న నడవలేనిది. ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is కుర్చీ. ఈ పొడుపు కథది ఆన్సర్ మీరు కామెంట్లో తెలియజేయగలరు. కారు గాని కారు, పరుగులో మహాజోరు. ఏమిటిది? ఏమిటిది? Thank you for watching. Subscribe my channel.